పితా పుత్ర పవిత్ర ఆత్మనామమునా ఆమేన్. కరుణించు దేవా, కాపాడుము దేవా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు కూడా ముందుకొచ్చి స్పాన్సర్ చేసే బిడ్డలందరినీ యేసు సిలువ క్రిందికి అర్పించి ప్రత్యేకంగా వారి విన్నపాలను ఆలకించమని మన ఉద్దేశంలో అర్పించుకుందాం. సత్తెనపల్లిలో జరిగిన ప్రార్థన కూటమిలో ఫాదర్ సిరిల్ గారు చెప్పిన ప్రవచనం ప్రకారం కె ప్రవళికకి H1B visa వచ్చినందుకు కృతజ్ఞతగా రాబో రోజుల్లో ఆమె జీవితంలో ప్రభు గొప్ప కార్యములు చేసినట్లుగా మంచి జీవిత భాగస్వామి కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. మేరీ జాక్లిన్ నవీన్ జోషువా కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. అల్లం జోసఫ్ రెడ్డి విజయ కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా అల్లం నిర్మల సహని జన్మదినోత్సవంగా దైవ జ్ఞానము, ఆత్మీయవరములు, మంచి ఉద్యోగం, వివాహం విషయంలో దేవుని సహాయం కొరకు అల్లం మేరీ అమిత మంచి చదువుల కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. టి ఇన్నారెడ్డి జ్యోతి కుటుంబంలో దేవుడు చేసిన మేలులకు కృతజ్ఞతగా బిడ్డలు ఇద్దరి మంచి ఉద్యోగం, కుమార్తె మంచి జీవిత భాగస్వామి, బిడ్డల జీవితంలో దేవుడు చిత్తం మాత్రమే నెరవేరినట్లుగా ఫాదర్ సిరిల్ గారికి వారి బృందం యొక్క మంచి ఆరోగ్యం కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు. Sahani, happy birthday to you and God bless you. Gandi Venu Madhavi Akhil Nikhil Rahul మంచి ఆరోగ్యం, పిల్లల మంచి చదువులు, జీవితంలో మంచిగా స్థిరపడినట్లుగా కుటుంబ సభ్యులందరిపై దేవుని దీవెనల కొరకు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేస్తున్నారు గండి వేణు మాధవి. వీరితో పాటు మనందరి ఉద్దేశంలో కూడా కరుణామూర్తి యేసు కిరణాల క్రింద అర్పించి ప్రార్థిస్తాం. ఈ దినం కూడా అమ్మ మరియ తల్లిని స్మరించి శనివారం నాడు యేసు శిలువ క్రింద మనలను మన కుటుంబాలను అర్పిస్తూ భక్తితో కరుణ జపమాలను ప్రారంభిస్తాం. మా కొరకు మృతి చెందిన యేసు ప్రభు, ఆత్మలకు జీవాధారమైన మీ కృపావరం మీ ద్వారా సర్వజగత్తికి పెల్లుబికి ప్రవహించినది. జీవఊటయైన దేవా, ఎడతగని దైవకృప విశ్వ ప్రపంచాన్ని ఆవరించి నీ సర్వస్వాన్ని మాలో కురిపించు.
ఆమేన్.
యేసు తిరుహృదయం నుండి జీవఊటవలే ప్రవహించు దివ్యరక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్యరక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాము. యేసు తిరుహృదయము నుండి జీవఊటవలే ప్రవహించు దివ్యరక్తమా, జీవజలమా, మేము నమ్ముచున్నాము.
పరలోక తండ్రి వైపు చూస్తూ, పరలోకమందున మా తండ్రి,
మీ నామం పూజింపబడునుగాక, మీ రాజ్యము వచ్చునుగాక, మీ చిత్తము పరలోకమందు నెరవేరునట్లు భూలోకమందును నెరవేరునుగాక. నానాటికి కావలసిన మా అన్నము మాకు నేటికి అనుగ్రహింపుము. మా యొద్ద అప్పుపడిన వారిని మేము మన్నించినట్లు మా అప్పులను మీరు మన్నింపుము. మమ్ము శోధన యందు ప్రవేశింపనివ్వక కీడులో నుండి మమ్ము రక్షింపుము.
దేవవర ప్రసాదం చేత నిండిన మరియమ్మ వందనము.
ఏలిన వారు మీతో ఉన్నారు, స్త్రీలలో ఆశీర్వదింపబడిన వారు మీరే, మీ గర్భ ఫలమగు యేసు ఆశీర్వదింపబడిన వారగునే. పరిశుద్ధ మరియమ్మ సర్వేశ్వరుని యొక్క మాత, పాపాత్ములమైనడు మా కొరకు ఇప్పుడును మా మరణ సమయమందును ప్రార్థించండి. ఆమేన్.
విశ్వాస సంగ్రహము. పరలోకమును భూలోకమును సృష్టించిన
సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని విశ్వసించుచున్నాను. అతని ఏకపుత్రుడును మన ప్రభువైన యేసుక్రీస్తును విశ్వసించుచున్నాను. ఇతడు పవిత్రాత్మ వలన గర్భమై కన్య మరియమ్మ నుండి పుట్టెను. పోన్సు పిలాతుని అధికారమునకు లోనై పాటుపడి సిలువ మీద కొట్టబడి మరణం పొంది సమాధిలో ఉంచబడెను. పాతాళమునకు దిగి మూడవ నాడు చనిపోయిన వారిలో నుండి లేచెను. పరలోకమునకెక్కి సర్వశక్తిగల పితయైన సర్వేశ్వరుని కుడి ప్రక్కన కూర్చొని ఉన్నాడు. అక్కడ నుండి జీవించు వారలకును చనిపోయిన వారలకును తీర్పు చేయుటకు వచ్చును. పవిత్రాత్మను విశ్వసించుచున్నాను. పరిశుద్ధ కథోలిక సభను, పునీతుల సంబంధ ప్రయోజనమును విశ్వసించుచున్నాను. పాపముల మన్నిపును విశ్వసించుచున్నాను. శరీర ఉత్థానమును విశ్వసించుచున్నాను. నిత్య జీవమును
విశ్వసించుచున్నాను. ఆమేన్. మన జీవితంలో ఎక్కడ నుంచి మనకు సహాయం లభించునని అప్పుడప్పుడు అలాంటి పరిస్థితులు వస్తాయి. దావీదు కూడా తన జీవితంలో చేసిన పొరపాట్లు, పాపముల వలన, అంతేకాక తన సొంత కుటుంబంలో కొడుకు ఆయన వెంటబడుతూ చంపటానికి ప్రయత్నం చేస్తే, సౌలు రాజు కూడా కాపాడవలసిన వ్యక్తి నుండి ఆయన తప్పించుకొని పోవలసిన పరిస్థితి వచ్చినప్పుడు, ఇలా ఎన్నో పరిస్థితిని బట్టి 121వ కీర్తన 2వ వచనంలో మనము కీర్తనకారుడు ఇలా చెప్తున్నాడు, భూమి ఆకాశమును సృజించిన ప్రభు నుండే నాకు సహాయం లభించునని. From where shall come my help? My help shall come from the Lord, is a psalmist who proclaims this proclamation, Psalm 121 verse 2. లూకా 15వ అధ్యాయం 32వ వచనంలో తప్పిపోయిన కుమారుడు గురించి ఇలా రాయబడి, మరణించిన ఈ కుమారుడు మరల బ్రతికెను, పోయినవాడు తిరిగి దొరికెను అని తండ్రి స్థానంలో ఉన్న వ్యక్తి చెప్తున్నాడు.
When this prodigal son came back, the father figure says in Luke 15:32, the son who was dead, he again came alive. The one who was lost, I could find him now. మనము ఎక్కడెక్కడ పోగొట్టుకున్నామో మన జీవితంలో అవన్నీ ఈ పాట ద్వారా మనకు లభించునుగాక.
ఆమేన్.
భక్తితో పాడుదాం. ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుచున్నాను.
దారి తప్పిన గొర్రెను నేను, దారి తెలియక తిరుగుచున్నాను.
కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
నిత్యపిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుకొనుచున్నాము.
ఆమేన్.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
మన మంచి కాపరిని ప్రభు తప్పిపోయినటువంటి గొర్రె పిల్లను మాత్రమే నాణయమును, అలాగే తప్పిపోయిన కుమారుని వెదకివాడని మూడు ఉపమానముల ద్వారా ఒకే అధ్యాయంలో లూకా 15లో చెప్తున్నాడు. Luke chapter 15, 3 parables. One is lost coin, lost sheep, lost son. అది మనకు చెందినదే. అందుకే ప్రభు చెప్తున్నాడు, అలా మనము గాయపడి గొర్రె పిల్లలుగా ముళ్ళ పొదలో చిక్కుకున్నప్పుడు వెదకి వచ్చి భుజాలపై ఎక్కించుకొని తీసుకువెళ్ళే దేవుడని. యెహెజ్కేలు 34:16లో గాయపడిన వానికి కట్లు కట్టెదను, రోగముగా ఉన్నవానికి జబ్బు నయము చేయుదును అని ప్రభు చెప్తున్నాడు. When we were caught up in the thorn as the lost sheep, he comes as a good shepherd. He takes those thorn away and then heals our wounds. Ezekiel 34:16 also says the same thing. దీనిని పాటగా పాడి గాయములను మాన్పునుగా కానీ ప్రభుని ప్రార్థిస్తాం. గాయపడిన గొర్రెను నేను స్వస్థపరచుమా ఓ పరమ వైద్యుడా.
గాయపడిన గొర్రెను నేను స్వస్థపరచుమా ఓ పరమ వైద్యుడా.
కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూసాను, నేను నీ తట్టు కనులెత్తి చూసాను.
మన గాయములను మాన్పే కాపరికి చెప్పి ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్యపిత,
మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
కీర్తన 51:7 వచనం. నా దురితములను తొలగింపుము, నేను శుద్ధుడగుదును, నన్ను కడుగుము, నేను మంచు కంటే తెల్లగా అగుదును. Psalm 51 verse 7. Lord, remove my iniquities. Lord, make me cleanse me, make me clean. Lord, make me clean as the snow. ఈరోజు యేసు రక్తం ప్రవహించి మనలందరినీ కడుగునుగాక, తెల్లగా మార్చునుగాక, నీతిమంతులుగా మార్చునుగాక.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
దానివలన మన ప్రార్థన ఫలించునుగాక.
ఆమేన్.
ప్రార్థిస్తూ పాడదాం. పాప ఊబిలో పడి ఉన్నాను, లేవనెత్తుమా నన్ను శుద్ధి చేయుమా.
పాప ఊబిలో పడి ఉన్నాను, లేవనెత్తుమా నన్ను శుద్ధి చేయుమా.
కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. పాప ఊబి నుండి లేవనెత్తే దేవుని వైపు చూస్తూ భక్తితో ప్రార్థించుదాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
సమర్పణ ప్రార్థన. The time for consecration of our lives and the whole world. అందరు కలిసి యేసువా, దివ్య కారుణ్యమా,
యేసువా,
దివ్య కారుణ్యమా,
ఈనాటి నుండి ఎటువంటి సంశయము లేకుండా
ఈనాటి నుండి
ఎటువంటి సంశయము లేకుండా
నా సంపూర్ణ జీవితమును
నా సంపూర్ణ జీవితమును
మీకు నేను సమర్పిస్తున్నాను.
నీకు నేను సమర్పిస్తున్నాను.
నా గతము, నా ప్రస్తుతము, మరియు నా భవిష్యత్తును
నా గతము, నా ప్రస్తుతము మరియు నా భవిష్యత్తును
మీ హస్తములందు ఉంచుచున్నాను.
నీ హస్తములందు
ఈనాటి నుండి నేను మీ నిజ బిడ్డగా జీవింప
ఈనాటి నుండి
నేను నీ నిజ బిడ్డగా జీవింప
భాగ్యము దయచేయండి.
భాగ్యము దయచేయండి.
మీ దివ్యకారుణ్య ప్రతిరూపము
మీ దివ్య కారుణ్య ప్రతిరూపము ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్కు కేంద్రమును
ఇహలోకమునందు నా గృహమును నా కుటుంబమును దివ్యవాక్య కేంద్రమును DMI 24/7 గ్రూపును
DMI 24/7 గ్రూపును
మా ప్రయాణములలోను
మా ప్రయాణములలోను
సకల కీడుల నుండి కాపాడునుగాక.
సకల కీడుల నుండి కాపాడునుగాక.
దీనిని ఆరాధించు వారందరూ
దీనిని ఆరాధించు వారందరూ
ఎన్నటికీ వినాశనం చెందకుందురుగాక.
ఎన్నటికీ వినాశనము చెందకుందురుగాక.
ఇది వారి జీవితంలో
ఇది వారి జీవితంలో సంతోషముగాను
సంతోషముగాను మరణములో నమ్మకముగాను
మరణములో నమ్మకముగాను మరి సదాకాలమున
మరియు సదాకాలమున మహిమగాను ఉండునుగాక.
మహిమగాను ఉండునుగాక.
ఆమేన్.
ఆమేన్.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
యేసువా, నేను నిన్ను నమ్ముచున్నాను.
Jesus, I trust in you.
Jesus, I trust in you.
పునీత ఫౌస్టినమ్మ గారా,
మా కొరకు ప్రార్థించండి.
Saint Faustina,
Pray for us.
మన జీవితం తోడేల మధ్యలో గొర్రె పిల్లలాగా ఉంటుందని ప్రభువు మత్తయి సువార్త 10:16లో సెలవిచ్చి ఉన్నాడు. అందువలన మనము కనుక సర్పము వలె జాగరూకులై పావురము వలె నిష్కపటమై ఉండాలని ప్రభు చెప్తున్నాడు. Because our life is like the sheep among the wolves, we need to be ready, we need to watch, and we need to always keep ourselves clean. We need to always fight against the powers of darkness. దేవా, ఈ 40 దినములు దానికోసమే శోధనతో స్టార్ట్ అయింది మొదటి ఆదివారం నీ జీవితంలో. మా జీవితంలో జరుగుతున్న అనేక శోధనను గెలిచే వారముగా వచ్చే పవిత్ర వారం మారునుగా.
ఆమేన్.
భక్తితో పాడుదాం. తోడేళ్ల మధ్యలో గొర్రె పిల్లగా అపాయ స్థితిలో ఉన్న గొర్రెను నేను.
తోడేళ్ల మధ్యలో గొర్రె పిల్లగా అపాయ స్థితిలో ఉన్న గొర్రెను నేను.
కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను.
ఈ ప్రొటెక్షన్, సంరక్షణ కోసం ప్రభుని ప్రార్థిస్తాం.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను అపాయ స్థితిలో ఉన్న వాళ్ళ మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ప్రకృతి ఆకృతి వలన బాధపడుతున్న ప్రజల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను DMI 24/7 group మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇంగ్లీష్ వడకంలో పాల్గొని ఇంటికి వెళ్ళబోతున్న బిడ్డలందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను పవిత్ర వారములు ఇక్కడికి రాబోతున్న బిడ్డల మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఈ వారంలో తమిళనాడులో జరుగుతున్న ప్రోగ్రాం మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను యేసుతో 40 రోజుల కార్యక్రమంలో పాల్గొంటున్న అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను ఇక్కడి నుంచి దీక్షాశిలువ తీసుకుని వెళ్ళిన అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను క్యాలెండర్ ద్వారా, వాగ్దాన కార్డు ద్వారా అద్భుతాల కోసం వేచి ఉన్న అందరి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను రోజు స్పాన్సర్ చేసే వాళ్ళు, అలాగే 3 గంటల ప్రార్థనలు రోజు పాల్గొంటున్న అందరి మీదను దయగా నుండండి.
నిత్య పిత, మీ దివ్య కుమారుడును మా నాథుడైన యేసుక్రీస్తు యొక్క దివ్య శరీర రక్తములను, ఆత్మను, దైవత్వమును మా పాపముల పరిహారార్థము, సకల మానవుల పాపముల పరిహారార్థము మీకు సమర్పించుచున్నాము.
నేను త్రోవ తప్పిన గొర్రెల వలె మీరు త్రోవ తప్పిన గొర్రె వలె ఉంటిరి. కానీ ఇప్పుడు మీ ఆత్మకు రక్షకుడు కాపరియగు అగువాని యొద్దకు మీరు మరలి ఉన్నారు. మొదటి పేతురు 2వ అధ్యాయం 25వ వచనం. We were Lord like a scattered sheep. Now we have returned back to the good shepherd. 1 Peter 2:25. దేవా, ఎవరెవరైతే ఎక్కడెక్కడైతే విన్నపాలు రాసిచ్చి ఏడ్చి మా దగ్గర సమర్పించారో, కూటాలకు వచ్చిన వాళ్ళు ఎక్కడెక్కడ ఇక్కడ ఫోన్ కాల్స్ ద్వారా వాళ్ళందరికీ ఈరోజు ప్రభువా వారందరూ కాపరి అయిన నీ చేతిలోనికి వత్తురుగాక.
ఆమేన్.
వారికి అద్భుతాలు స్వస్థతలు జరుగునుగాక.
ఆమేన్.
ప్రతి ఒక్కరికి మేలులు జరగాలని, మీ ఇంటిలో కూడా జరగాలని ఆశతో, ప్రార్థనతో, ఆశీర్వాదంతో ముగిస్తాం.
ఆమేన్.
ఆకాశమందున్న ఆసీనుడా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. నీ మంద నుండి చెదరిన గొర్రెను నేను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను నా కాపరి.
నీ మంద నుండి చెదరిన గొర్రెను నేను, నిస్సహాయ స్థితిలో ఉన్నాను నా కాపరి.
కరుణించవా యేసు కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూశాను, నేను నీ తట్టు కనులెత్తి చూశాను. దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దుఃఖపూరితమైన యేసునాథుని శ్రమలు మరణము ద్వారా
మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధుడును
సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను
దయగా నుండండి. పరిశుద్ధుడును సర్వశక్తిమంతుడును నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
పరిశుద్ధ.
తుడను సర్వశక్తిమంతుడను నిత్యుడవైన దేవ, మా మీదను సమస్త మానవాళి మీదను దయగా నుండండి.
దయచేసి ప్రార్థనలో ఉండండి. వచ్చే వారం పవిత్ర వారం, మరి ముఖ్యంగా పవిత్ర శుక్రవారం నుండి మనము నవదిన ప్రార్థన స్టార్ట్ చేస్తున్నాం. మన పండుగ కరుణ పండుగ, కారుణ్య పండుగ. అది ఈస్టర్ తర్వాత వచ్చే ఆదివారం. అందరూ కూడా మిస్ కాకుండా మీ ఊరంతా కదలి ఇక్కడికి వచ్చేటట్టు మీ ప్రయత్నం చేయండి. మీ ప్రయత్నించండి, తర్వాత దేవుని చిత్తం. Please gather all the people from your villages, cities, bring them in large number immediately after the Easter. Next Sunday is the Divine Mercy Sunday, which is so close to Jesus' heart. యేసు హృదయానికి ప్రియమైన ఒక పండుగ అది. మిస్ కాకుండా మీరందరూ రండి. ఈ విషయాన్ని అందరికీ మీరే మీ వాట్సాప్లో, సోషల్ మీడియాలో పంపండి. నా తరఫున వ్యక్తిగతంగా ఆహ్వానించండి. తల వంచి ప్రభు యొక్క ఆశీర్వాదం స్వీకరించుదాం. ప్రభు మీతో ఉండునుగాక.
మీ ఆత్మతోనూ ఉండునుగాక.
సర్వశక్తిగల సర్వేశ్వరుడు పితా, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి ఆయన రెక్కల క్రింద సిలువ నీడలో భద్రంగా కాచి కాపాడునుగాక.
ఆమేన్.
May the blessing of the Almighty God, the Father, Son and the Holy Ghost, as we are preparing for the Holy Week to come, bless you and keep you safe now and forever.
Amen.
కరుణించవా, కాపాడవా, నీ తట్టు కనులెత్తి చూసే నీ బిడ్డలపై కరుణించవా. God bless.